తనవాళ్లు, పిల్లల కోసం ప్రతి ఇల్లాలు వంటింట్లో ఏదో ఒక ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. కృష్ణా జిల్లాకు చెందిన కాజా పద్మావతి కూడా అదే కోవకు చెందుతారు. ఆమె ఆ చిట్కాలను తన కుటుంబానికే పరిమితం చేయలేదు. అందరికీ అందిస్తూ వ్యాపారంగానూ మలుచుకున్నారు. ఆరు పదుల వయసులో పరిశ్రమను నిర్వహిస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ఈమె పేరు కాజా పద్మావతి. కృష్ణా జిల్లాలోని Mallavalli స్వగ్రామం. పిల్లల ఆరోగ్యం కోసం వాళ్ల వయసుకు తగ్గ బరువు ఉండటానికి ప్రకృతి వైద్యుల సూచనలతో వివిధ రకాల దినుసులతో రాగి మాల్ట్ తయారు చేశారు. తన పిల్లలతో పాటు ఇంట్లో వాళ్లకు సానుకూల ఫలితాలు ఇవ్వడంతో ఇతరులకి అందించాలనుకున్నారు. రెండు వేల ఐదులో పదకొండు వేలతో సూర్య హోమ్ ఫుడ్స్ ప్రారంభించారు. మొదట చుట్టుపక్కల వాళ్లు కొనుగోలు చేసేవారు. ప్రజల నుంచి మంచి స్పందన రావటంతో రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వ తోడ్పాటుతో Mallavalli పారిశ్రామిక వాడలో పరిశ్రమ ఏర్పాటు చేశారు. కష్టాన్ని నమ్ముకొని శ్రమిస్తే ఎవరైనా విజయం సాధించవచ్చని అంటారామె.
ఈ రాగి మాల్ట్ అని పదకొండు రకాల గింజలు మొలకలు వచ్చినాక ప్రోడక్ట్ తయారు చేసి ఇండియా మొత్తం కొరియర్ సర్వీసులు మెయిన్ మెయిన్గా ఉన్న పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లన్నిటికీ సప్లై చేస్తాం. మా పిల్లల కోసం అని చేస్తే వాళ్ళ రిజల్ట్ చూసి, వాళ్ళ హెల్దీనెస్ చూసి అందరికీ ఇవ్వాలన్న కాన్సెప్ట్తో అలా మొదలుపెట్టి అందరూ ఆదరించబట్టి నేను ఇవాళ చిన్న ఇండస్ట్రీని కట్టుకోగలిగాను. అది కూడా Mallavalli మెగా ఫుడ్ పార్క్ అప్పుడే కొత్తగా వేశారు. వెంటనే అప్పుడు గవర్నమెంట్ని కలిసాం రెండు వేల పద్దెనిమిదిలో. అప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. ఆ టైంలో మాకు స్థలం కేటాయించారు. మళ్ళీ దానికి సంబంధించిన ప్రోత్సాహాలన్నీ ఇచ్చారు. సప్లి సబ్సిడీలు ఇచ్చి అన్నీ ఇచ్చి నన్ను ఒక చిన్న ఏ ఏ ఏ అప్పు లేకుండా చక్కగా హ్యాపీగా ఒక చిన్న ఇండస్ట్రీగా నిలబెట్టగలిగారు. ఒక ఒక ఇరవై మంది దాకా వర్కర్స్ పనిచేస్తున్నారు. నెలకి ఒక పది టన్నుల దాకా టర్న్ ఓవర్ ఉంది. హ్యాపీ. రైతుల దగ్గర నుంచి జొన్నలు తీసుకుంటాం, మొక్కజొన్న తీసుకుంటాం, సజ్జలు తీసుకుంటాం, సోయాబీన్ తీసుకుంటాం, ఉలవలు తీసుకుంటాం, పెసలు తీసుకుంటాం, బొబ్బర్లు తీసుకుంటాం. ఇవన్నీ రైతుల్ని ప్రోత్సహిస్తున్నాం.
హోల్సేల్ మార్కెట్లో దినుసులు, డ్రై ఫ్రూట్స్ కొనుగోలు చేసి వాటిని మొలకెత్తించి సోలార్ పలకలతో టెంపరేచర్ కంట్రోల్ చేసే డ్రయర్లలో వీటిని ఎండబెడుతున్నారు. పూర్తిగా దినుసులను ఆరబెట్టి ప్రత్యేక యంత్రాల సాయంతో పొడి చేసి ప్యాకింగ్ చేసి విక్రయించడం వల్ల ప్రజలకు ఆరోగ్యాన్ని అందిస్తున్నానని పద్మావతి చెబుతున్నారు.
ఇవి సోలార్ డ్రైయర్స్ అండి. మేము మొలకలు వచ్చినాక ప్రోడక్ట్సే తయారు చేస్తాం. మా ప్రత్యేకత అది.
మార్కెట్లో ఎవరు ఎలా చేస్తారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం మొలకొచ్చిన గింజల్ని ఈ సోలార్ డ్రైయర్లో ఎండబెడతాం. ఆ సోలార్ డ్రైయర్లో ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి nutrition values direct sun rays పడవు కాబట్టి న్యూట్రిషన్ వాల్యూస్ లాస్ అవ్వవు. మనం అది మన మనం మనం మంచి ఇచ్చే మంచి ఆరోగ్యం అవుతుంది అందరికీ, కస్టమర్కి. అలా నేను చాలా హ్యాపీ అవుతున్నాను అనమాట. ఇలా చేసి నాకు అమౌంట్ కన్నా నేను అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తున్నానన్న సంతోషం మాత్రం చాలా ఎక్కువగా ఉందండి.
కోవిడ్ సమయం ఈమె వ్యాపారానికి బాగా సాయపడింది. ప్రధాని నిపుణుల సూచన మేరకు రోగనిరోధక శక్తి పెరిగేందుకు చాలా మంది తృణధాన్యాలు, సోయా, శొంఠి వంటి వాటిపై ఆధారపడ్డారు. మొదట చిరుధాన్యాలపైనే దృష్టి పెట్టిన ఈమె తర్వాత డ్రై ఫ్రూట్ సహా పదిహేను రకాల పొడులు తయారు చేస్తున్నారు. చాలా మంది తమ కోసమే కాదు, విదేశాల్లోని బంధువులకి కొరియర్ ద్వారా పంపుతున్నారు. పిల్లల ఆరోగ్యం కోసం పాటించిన ఈ ఇంటి చిట్కాలతోనే తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు Padmavati.
సింథటిక్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ ఎక్కడా కలపు. మేము సోలార్ డ్రైయర్స్తో చేస్తాం. సోలార్ డ్రైయర్స్ సోలార్ వల్లే అన్నీ చేస్తాం కాబట్టి అందరూ హ్యాపీగా వాడుకోవచ్చు. మంచిగా చేసి ఇవ్వాలి అన్న దీంట్లో ఇవన్నీ వచ్చినాయి. రాగి మాల నుంచి రాగి పిండి, జొన్న పిండి, జొన్న రవ్వ, సజ్జ పిండి, సజ్జ రవ్వ, ములగాకు, నల్లేరు పౌడరు, మ్యాంగో పౌడర్, కరివేపాకు పౌడరు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ఇవి ప్రోడక్ట్స్ మొత్తం ఇరవై ఇరవై ఒకటో ఇరవై రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయమ్మా. మా మొత్తం అన్ని హెల్తీ అనమ్మా, రకరకాలుగా ఉపయోగించుకోవచ్చమ్మా. మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా అన్ని గ్రెయిన్స్, సిరల్స్, మిల్లెట్స్ అన్నీ కూడా మొలకలు వచ్చినాకే. మా వారు ఇదివరకు జాబ్ చేసేవారు, అతను ఎలక్ట్రికల్ ఇంజనీరు. ఇవాళ నాకు ఏ మిషన్ రిపేర్ వచ్చినా ఏం వచ్చినా సలహాలకి అన్నిటికీ ఆయనే వెనకమాల ఉండేది. హార్డ్ వర్క్ ఒక్కటే నేను చేస్తాను, మిగతా అంతా పిల్లలిద్దరూ యుఎస్ వెళ్ళిపోయి ఈ ప్రోడక్ట్స్ తయారు చేస్తూనే వాళ్ళని మెల్లగా వీటితోనే చదివించాము ఇద్దరం కూడా. ఇద్దరు కూడా అమెరికాలో సెటిల్ అయిపోయారు.
ఇంట్లో చిన్నగా ప్రారంభించిన పరిశ్రమ నేడు మల్లవల్లిలో అనేక మందికి ఉపాధి కల్పించడంతో పాటు సమాజంలో ఆరోగ్యమైన పిల్లలను తయారు చేసేందుకు, పౌష్టికాహారం అందించేందుకు మిల్లెట్స్ తయారు చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Mallavalli, కృష్ణా జిల్లా.